Jagtial పట్టణం చింతకుంట మినీ ట్యాంక్ బండ్ వద్ద 15 ఫైనాన్స్ నిధులు 40 లక్షల రూపాయలతో సెంట్రల్ లైటింగ్ మరమ్మతులు, వెహికిల్ మౌంటెడ్ స్కైలిస్ట్ లాడర్ ను MLA సంజయ్ కుమార్ ప్రారంభించారు. Jagityal పట్టణంలో మౌలిక వసతుల కల్పన కోసం అనునిత్యం కృషి చేస్తానని అన్నారు. 50 కోట్ల నిధులకు అతి త్వరలో జీవో విడుదల కానుందని, విమర్శించే వారికి అభివృద్ధితో సమాధానం చెప్తానని ఆయన అన్నారు. అన్ని వర్గాల సంక్షేమము, అభివృద్ధి కోసం పనిచేస్తానని, ప్రజల భాగస్వామ్యంతో పట్టణ అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని, అవి పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ స్పందన, డిఈ ఆనంద్, ఏఈ శరణ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, నాయకులు బాలశంకర్, సమీళ శ్రీనివాస్, కప్పల శ్రీకాంత్, పంబాల రాము, అరుముల్ల పవన్, పద్మావతి పవన్, గుర్రం రాము, రజియుద్దీన్, దుమాల రాజ్ కుమార్, రాజు, జిలానీ గౌస్, రమేష్, శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమ యశశ్చ మే.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
15th FC grants నుంచి ఈ స్కై లాడర్ వెహికల్ మేజర్ గా అయితే మనకి ఇప్పుడు ఈ లైట్స్ ఫిక్సింగ్ టైంలో చాలా వరకు మన ఎలక్ట్రీషియన్స్ కొన్ని ఇష్యూస్ ఫేస్ చేయడం జరుగుతుంది, పోల్ సైజ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు. సో అట్లాంటి టైంలో ఖచ్చితంగా ఇది వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు, దానికి ఒక మంచి స్కోప్ ఉంటది దీనివల్ల. అంతేకాకుండా మా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా బ్రాంచెస్ కటింగ్ కానీ మిగతావి ఏమున్నా కానీ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ గారు తన సిబ్బందితో కూడా ఇటు వెహికల్ ని యూటిలైజ్ చేసుకొని చాలా ఇష్యూస్ ని కూడా ఈజీగా రిజాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటది. సో ఇట్లాంటి వెహికల్ ని మన పురపాలక సంఘంలో మనం ఇప్పుడు ప్రారంభించుకోవడం నిజంగా చాలా మంచి విషయం.
చెట్లు బ్రాంచ్ కటింగ్కు అంటే కొమ్మల కటింగ్ కావచ్చు, లైట్లు హైమాస్ లైట్లు పెట్టడానికి మామూలుగా అయితే చాలా ఇబ్బంది ఉండేది. అటువంటి సందర్భంలో 37 లక్షల రూపాయలతోటి Jagtial Municipality ఈరోజు ఒక వెహికల్ దాని మీద ల్యాడర్ ఏర్పాటు చేసిన సందర్భంలో Jagtial మంచినీళ్ళ బావి చింతకుంట అనేది చెరువు అనేది అత్యంత ముఖ్యమైనది. చింతకుంట చెరువులో నీళ్ళు ఉంటేనే మనకు సగం ఊర్లే నీళ్ళు ఉంటాయి. అలాంటి చింతకుంట చెరువు చాలా దుర్గంధంగా ఉన్న సందర్భంలో గొప్పగా ఒక మినీ ట్యాంక్ బండ్గా చేసుకొని ఈ మధ్య కాలంలో ప్రతి పండుగకు అందరూ వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసి మహిళలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, అందరూ కూడా పూలతోటి బతుకమ్మలు వేసుకొని గౌరమ్మను పెట్టుకొని చెరువులో వంచడం, వినాయక నిమజ్జనం కావచ్చు, దసరా సందర్భంలో నిమజ్జనం కావచ్చు. అదేవిధంగా ఇదే ప్రాంతంలోనూ ఎంతోమంది మైనారిటీలు, అన్ని వర్గాల వారు వాకింగ్ చేయడానికి, అదేవిధంగా వ్యాయామం చేయడానికి జిమ్, పిల్లల కోసం పార్కు కూడా ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా దాదాపు 13-14 హిందూ కులాలకు సంబంధించి ఈ వాణినగర్ ప్రాంతంలో వివిధ సంఘాలు, గౌడ్స్ కావచ్చు, ముదిరాలు కావచ్చు, ఆరకట్ల వాళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, వెలమలు కావచ్చు, కాపుసోళ్ళు కావచ్చు, వైశ్యులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దళితులు, ఒంటరి వాళ్ళు, తమ్ముడు, ఇంకా చాలా మంది ఇక్కడ 13-14 కులస్తులు, 13-14 వార్డుల నుంచి చింతకుంట శ్మశానానికి పడుతున్నారు. ఒకప్పుడు నేను ఇక్కడికి వస్తే చూస్తే ఆనాడు ఇక్కడ స్థానిక నాయకులు, రజకులు వాళ్ళు చెప్పారు, అసలు రాత్రిపూట హైమాస్ లైట్ కూడా ఉంచలేరు, చాలా ఇబ్బంది అయింది. అలాంటి శ్మశాన వాటికను పక్కనే ముస్లిం సోదరులు వాళ్ళ మసీద్ ఉంటే ఆ మసీద్ అభివృద్ధి కూడా మంచిగా నిధులు ఇచ్చి అక్కడ స్కూలు, ఉర్దూ మీడియం స్కూలు, దవాఖాన అన్ని మంచిగా చేసి ఒక మత సామరస్యం వెళ్ళే విధంగా వారిది వాళ్ళకి చేస్తూ ఈరోజు హిందూ శ్మశాన వాటిక అనేది కొన్ని తరాలుగా ఉన్నది కాబట్టి ఆ హిందూ శ్మశాన వాటికను కూడా చాలా గొప్పగా చేసుకున్నాం. దాంట్లో బాగా ఒక ఎంట్రీ రోడ్ పూర్తి కాలే, దగ్గర దాకా ఏంది కానీ లోపల ఇంటర్నల్ రోడ్, ఆ ఇంటర్నల్ రోడ్ కూడా 15 లక్షలతోటి ఈరోజు సీసీ రోడ్ కూడా వేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఈ సందర్భంలో ఈ విషయంలో నేను గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి కోరుతా ఉన్నా, అందులో గ్యాస్ తోటి దానం చేసే మనం పెట్టుకున్నాం. బయట కట్టెలకు చాలా కాస్ట్ అవుతున్నాయి, 6,000 7,000. హిందూ సాంప్రదాయం ప్రకారం మరి కాల్స్తుంది, మరి ఆ గ్యాస్ అయితేనేమో మనకు 1200 1500 అయిపోతుంది. కరెంటు తోటి కూడా కాలుస్తున్నారు. ఇప్పటికీ చాలా మందికి అదొక నమ్మకం కట్టెలు అని. కానీ దీంట్లో కూడా ఒకటో రెండో కట్టెలో ఒకటో రెండో గంధం చెక్కలు పెట్టి మిగతా గ్యాస్ వాడుకుంటే పేదవాళ్ళకు లాభం అయితే 20 లక్షలతో మనం పూర్తి చేస్తున్నాం. అది నిరుపయోగంగా ఉన్నదని తెలుస్తూ ఉంది. పేదవాళ్ళకు చాలా లాభం అయితే దాన్ని ఉపయోగకరంగా తేవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అట్లే ఆ శ్మశాన వాటికలో ఉండే మరి ఆ వాచ్మెన్ కానీ వాళ్ళు ఎవరో శానిటేషన్ కూడా కొంత చూడాలి తప్పకుండా. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చాలా కోరిరు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి, మరి అందుకోసం అని చెప్పి ఇక్కడ గదులు కట్టించినాం. అయినా కానీ మన మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మోతే శ్మశాన వాటిక కావచ్చు, ఇక్కడ చింతకుంట కావచ్చు, అనుకున్నంత మంది అక్కడ వాడుకుంటలేరు. మళ్ళీ ఇక్కడ హోటళ్ళలో అక్కడ ఇక్కడ ఉంటున్నారు. వాటిని వాడుకోవాలి. పరిశుభ్రంగా లేకపోతే స్థానిక నాయకులకు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అందులో ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ వార్డ్ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక మంచి కార్యక్రమం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. ఈ ల్యాడర్ లేక బల్బులు పోతే బల్బులు పెట్టడం కష్టమవుతుంది. అట్లనే చెట్లు మనం ఎన్నో పెట్టి వైర్ల కింద ఉన్నాయని మొత్తం కరెంటు వాళ్ళు వచ్చి కట్ చేసిపోతున్నారు. ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు మెల్లగా ల్యాడర్ తోటి ఒక జాగ్రత్తగా మన దగ్గర మిషన్లు కూడా ఉన్నాయి 4. ఇప్పుడే మా ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శ్రీకాంత్ గారు కూడా కోరడం జరిగింది. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అట్లనే దాదాపు 200 పైన మనకు ఐమాస్ లైట్లు, పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి. అవన్నీ కూడా పెట్టడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ మిషన్ ప్రారంభోత్సవం సందర్భంలో, అదేవిధంగా శ్మశాన వాటికలో రోడ్డు భూమి పూజ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో Jagityal ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.